తెలంగాణ వార్తల్లో ప్రధానంగా నిన్న రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. అక్రమార్కులు ఎంతటి వారైనా విడిచిపెట్టాం. తెలంగాణలో కాంగ్రెస్ పాలనకు వంద రోజులు పూర్తి. రాష్ట్రంలో ఊహించని విధంగా పరిమళాలు వెదజల్లుతున్న కలుపు మొక్కలు. కేసీఆర్ నాటిన కలుపు గంజాయి మొక్కలన్నింటినీ ఏరిపారేస్తూ ఉన్నాం. కేసీఆర్ నయాం నిజాంలా వ్యవహరించారు. ప్రభుత్వాన్ని పడగొడతామంటే చూస్తూ ఊరుకోం. ఇక నుంచి నా రాజకీయం ఏంటో చూపిస్తా. కేంద్రం, గవర్నర్, రాజ్యాంగం వ్యవస్థతో ఘర్షణ పడబోం. మీట్ the press కార్యక్రమం నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ నాటిన కలుపు గంజాయి మొక్కలన్నీ ఇంకా కూడా ఇంకా కూడా ఊహించిన విధంగా పరిమళాలు వెదజల్లుతూనే ఉన్నాయి. వాటిని పీకేసే పనిలోనే ఉన్నా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసైనా సరే తెలంగాణ రాష్ట్రంలో ఒక గంజాయి మొక్క కూడా లేకుండా పీకి పారేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్కి వరుసగా వెళ్తూ ఉన్నారు కదా, మరి ఎంపీలు దొంగలైతే మీరు ఎలా చేర్చుకుంటున్నారు అనేది సూటి విమర్శ. మా పార్టీ నుంచి లాగేసి మీ పార్టీ టికెట్లు ఎలా ఇచ్చారు? కిషన్ రెడ్డి నైట్ వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నారు ఎందుకు? దేశమంతా దళిత బంధు అమలు చేసే దమ్ముందా? కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు రైతు బంధు ఆగిందా? కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల అమలు ఏమైంది? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రుణమాఫీ ఎటుపాయే? బీఆర్ఎస్ బలహీనానికి బీజేపీ కాంగ్రెస్ కుట్రలు. ఎంపీ ఎన్నికల్లో కారు గుర్తుకే రాష్ట్ర ప్రజల ఓటు. మీడియాతో బీఆర్ఎస్ నేత రావుల శ్రీధర్ రెడ్డి. ఇది కౌంటర్ అనమాట ఎవరికి? రేవంత్ రెడ్డికి. అలాగే కేసీఆర్ నయాం నిజాం నిజాంలా వ్యవహరించారు, ఇదంతా బాగానే ఉంది. ఈవెన్ రజా రజాకర్ అనే సినిమా కూడా రిలీజ్ కావటంలో ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదు, ఇదంతా కూడా ఓకే. కానీ కేసీఆర్ నాటిన కలుపు గంజాయి మొక్కలన్నింటినీ ఏర్పారేస్తున్నామని చెప్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆ పార్టీ నేతల్ని ఎందుకు తమ పార్టీలోకి తీసుకుంటున్నారు అనేది కేవలం రాజకీయంలో భాగం, ఎదుగుదల అంతేనా? ఒకవేళ అవినీతి మార్కు ఉన్నటువంటి నేతల్ని కూడా కలుపుకుంటే మాత్రం, అవినీతి ఇక్కడ రెండు రకాలు, టెక్నికల్ అవినీతి, ప్రజల్ని మోసం చేసిన అవినీతి. ప్రజల్ని మోసం చేసినటువంటి అవినీతి కుంభకోణాల్లో ఇరుక్కున్న వారికి మాత్రం మీరు ఆహ్వానిస్తే అది బూమరాంగ్ అవుతుంది. అలాగే ఇప్పటిదాకా ఎన్నెన్ని ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ పార్టీ పైన, మరి ఆయా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్తో కదా ఈ కాళేశ్వరం కానీ మేడిగడ్డ కానీ ఏదైనా సరే ఈ వీటిల్లో అవినీతి జరిగిందని చెప్పడానికి మరి ఆ రాజకీయ నాయకుల్లో ఒక్కరినైనా సరే మీరు అరెస్ట్ చేయించగలరా? ఆఫ్టర్ ఎలక్షన్స్ చెప్తున్నా, ఇప్పుడు ఇప్పుడు కాకపోయినా అప్పుడు ఈ మాటలన్నీ కూడా కరెక్ట్ మాటలు అన్నమాట, మాటలు కావు తూటాలని చెప్పుకోవచ్చు. అదర్వైజ్ ఇవన్నీ కూడా రాజకీయ వ్యాఖ్యలే. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.